సంచలనంగా మారిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక విషయాలు బయటపడుతున్నాయి. ఇప్పటికే ప్రణీత్రావు, తిరుపతన్న, భుజంగరావు విచారించగా వాళ్లు వెల్లడించిన సంచలన విషయాలను పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. అరెస్టైన ముగ్గురు అధికారులు కూడా మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు చెప్తేనే చేశామని తెలిపినట్టు రిపోర్టులో పేర్కొన్నారు. అయితే ప్రణీత్ రావును 7 రోజుల కస్టడీకి తీసుకున్న పోలీసులు ఈ కేసుకు సంబంధించిన పలు కీలక విషయాలు రాబట్టినట్టు తెలుస్తుంది. ప్రభాకర్ రావు చెప్తేనే ఫోన్ ట్యాపింగ్ చేశానని, పలు సందర్భాల్లో భుజంగరావు, తిరుపతన్న ఇచ్చిన నెంబర్లను ట్యాప్ చేశానని ప్రణీత్ రావు తెలిపారు. ఎన్నికల సమయంలో వందల మంది రాజకీయ నేతల ఫోన్లు ట్యాప్ చేసినట్టు, రాజకీయ నేతల కదలికలు, నిధుల సమీకరణపై దృష్టి పెట్టినట్టు ప్రణీత్ రావు చెప్పినట్టు రిమాండ్ రిపోర్ట్లో వెల్లడించారు. పలువురు రాజకీయ నేతల ఫోన్లతో పాటు వారి కుటుంబ సభ్యులు, అనుచరుల ఫోన్లు కూడా ట్యాప్ చేశామని, రాష్ట్రంలోని వ్యాపారవేత్తలతో పాటు సమాజంలో పేరు ఉన్న కొందరి ఫోన్లు కూడా ట్యాప్ చేశామని, ఎన్నికల ఫలితాల రోజు కూడా ప్రభాకర్ రావు చెప్పిన తీరుగానే వ్యవహరించానని ప్రణీత్ రావు వెల్లడించినట్టు రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు పేర్కొన్నారు. ఇక ట్యాపింగ్కు సంబంధించిన మెయిన్ డివైస్ను పూర్తిగా ధ్వంసం చేశానని ప్రణీత్ రావు చెప్పారు. మొత్తం 17 కంప్యూటర్లలో ఉన్న హార్డ్ డిస్కులు అన్నింటినీ ధ్వంసం చేసినట్టుగా ఒప్పుకున్నారు. హార్డ్ డిస్కులు, ప్రధాన డివైస్ని కట్టర్తో ముక్కలుగా కట్ చేశామని తెలిపారు. ముక్కలుగా చేసిన హార్డ్ డిస్కులు, డివైజ్లను తీసుకువెళ్లి మూసీ నదిలో పడేశామన్నారు ప్రణీత్ రావు. అంతేకాకుండా 2 లాగర్ రూముల్లో ఉన్నటువంటి డాక్యుమెంట్లన్నింటినీ తగలబెట్టేశామని ప్రణీత్ రావు చెప్పారు. మరోవైపు ప్రణీత్ రావుతో పాటు పలువురు అధికారులపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. A1గా ప్రభాకర్ రావు, A2గా ప్రణీత్ రావు, A3గా రాధాకిషన్ రావు, A4గా భుజంగరావు, A5గా తిరుపతన్న, A6గా మరో వ్యక్తిని పోలీసులు చేర్చారు. ట్యాపింగ్ సమాచారాన్ని ప్రభాకర్ రావు, రాధాకిషన్ ఎప్పటికప్పుడు ప్రణీత్ రావుకు ఇచ్చారని, రేవంత్ రెడ్డిపై నిఘా పెట్టాలని ప్రభాకర్ రావు ఆదేశించినట్టు పోలీసులు తెలిపారు.